నమస్కారం. ప్రాతినిధ్యం చట్టసభలో తక్కువ ఉన్నదనే ఆలోచనతోటి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లతోటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఛాలెంజ్ చేయడం వల్ల రాజ్యాంగంలో సవరణ ఇంకా పూర్తి కాలేదని చెప్పి కోర్టు స్టే విధించిన విషయం మనకు తెలుసు. మరి ఒక శాసనసభ్యునిగా జగిత్యాల పరిధిలో పోయినసారి జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కూడా మీ పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు. ఎల్జీ గార్డెన్లో అప్పుడు నేను చెప్పడం జరిగింది. అప్పుడు కూడా యాభై శాతం దాటొద్దనే నిబంధన ఉండింది. చాలా స్పష్టంగా ఆ రోజు చెప్పిన నేను స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీ, ఎస్సీ, మైనార్టీలు కలిపితే డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు సీట్స్ ఇస్తానన్నాం. అప్పుడు ఈ లిమిటేషన్ ఉన్నా కానీ ఇవ్వడం జరిగింది. మొన్న ఈ మధ్య కాలంలో ఇష్టంపేటలో కూడా ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా స్పష్టంగా ఈ మీడియాకు కూడా ఆ వార్తని పంపడం జరిగింది. చాలా స్పష్టంగా అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు అక్కడ. చెప్పిన కోర్టు తీర్పును గౌరవించుకుంటూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నా చేతిలో ఉన్న అవకాశం కావచ్చు, లేకపోతే నా చే ఎవరి చేతి బీఫామ్లు ఇచ్చే అవకాశం ఎవరి దగ్గర ఉన్నా కానీ నేను జగిత్యాల నియోజకవర్గ తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం పైన రిజర్వేషన్ ఇచ్చే విధంగా కూడా నేను అన్ని చర్యలు చేపడతా. బీసీలకు నలభై రెండు శాతం టికెట్లు వచ్చే విధంగా చూస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. వ్యక్తిగతంగా ఒక శాసనసభ్యునిగా అన్ని వర్గాల సహకారంతో గెలిచాం. ఇక్కడ అగ్రవర్ణాల వాళ్ళు కూడా ఉన్నారు వేదిక పైన, బీసీలు కూడా ఓబీసీలు ఉన్నారు. అందరి పక్షాన నాతో కలిసి పనిచేసే అందరి పక్షాన అందరి మద్దతు తీసుకొని తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ముందుకెళ్తున్న సందర్భంలో ఈరోజు కొన్ని అడ్డంకులు ఏర్పడ్డ విషయం అందరికీ తెలుసు. ఆ అడ్డంకులకు అధిగమించాలని, ప్రజల మద్దతు ఉన్నదని చెప్పి దేశవ్యాప్తంగా తెలవాలని అన్ని పార్టీలు కూడా మద్దతు పలికినాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు పలకడం జరిగింది. ఈరోజు జరుగుతున్న బంద్కు అందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ, శాసనసభ్యులుగా నా మద్దతు తెలుపుతూ, బీసీలకు తప్పకుండా వెనుకబడిన తరగతుల వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే విధంగా నా వంతుగా తప్పకుండా ప్రయత్నం చేసి వచ్చే స్థానిక సంస్థలలో వారికి అభ్యర్థిత్వాలు వచ్చి గెలిపించే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తాను. Thank you.